Hello everyone, welcome back to my new vlog. So అందరు బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి, సో ఇంట్లో అయితే ఇక మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నాం కిచెన్లో. సో ఇలా ఫుల్ ఫుల్ పని ఉంది మొత్తానికి అయితే. సో ఇది ఫస్ట్ అయితే ఇవాళ lucky కి బ్రష్ చేసేసి, lucky కి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చాలా మందికి డౌట్ రావచ్చు, lucky కి నేను బ్రష్ ఇలాగే చేస్తాను, ఇది పెద్ద టాస్క్ నాకు, ఇది ఆన్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ డైలీ రొటీన్ ఇవన్నీ కూడా. సో ఇలాగా ఇంకా పని అంతా అయినాక ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ ఉయ్యేది కింద అంత లోపలే అట్లే మింగేస్తుంది పేస్ట్. ఎటు పోతావు? ఏడికి? ముఖం కడగావా మరి? ఇంకా చిన్నపిల్ల చిన్నపిల్ల చిన్నపిల్ల.
అండ్ ఇవన్నీ కూడాను నా డే రొటీన్స్ అన్నమాట. డైలీ ఇంకా నాకు నేను చేసుకోవాలి, lucky కూడా అన్నీ నేనే చేసుకోవాలి. సో ఇవన్నీ చేసే వరకు ఇంకా నాకు అసలు టైమే సరిపోదు డే అంతా కూడా. మధ్యాహ్నం ఒక 1 అవర్ అట్లా కొంచెం ఫోన్ చూసుకోవడానికి కొంచెం రిలాక్స్ ఉంటుంది. కానీ ఇంకా మార్నింగ్ నుంచి ప్రతిదీ నేను తినాలి, ఆమెకు తినిపించాలి, ప్రతిదీ ఇంకా డబుల్ డబుల్ అన్నమాట. నాకైతే ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ పని అయితే తగ్గదు. మనల్ని మనం చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా చేసుకుంటాం, బట్ పిల్లలకు చేసి మనకు చేసుకోవాలంటే ఇంకా అసలు నాకు డే మొత్తం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అంతా బిజీ బిజీ అయిపోతుంది. సో మొత్తానికైతే అండ్ ఇంకా ఇవాళ అయితే ప్రత్యేకంగా అన్ని వీడియోస్ అయితే ఏం షేర్ చేసుకోలేదు, అన్నీ క్లీనింగ్ పర్పస్ వీడియోసే. ఇంకా డైలీ అయితే lucky కి ఫ్రెష్ అప్ చేసేటప్పుడే బ్రష్ చేస్తాను, కానీ వాళ్ళ పని ఉండడం వల్ల ఇంకా ఫస్ట్ బ్రష్ చేసేసి అయితే టీ తాగిపించిన తర్వాత ఇంకా నా పనులకు చేసుకోవాలి.
వాళ్ళైతే ఇంకా kitchen Deep cleaning పెట్టుకున్నాము. నేను ధీరజ్ కూడా నాకు హెల్ప్ చేస్తుండు. సో పైన అయితే ఇక ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు అన్నీ ఎక్కడికక్కడ పడేసినాం, మొత్తం నీట్గా సర్దుకోలేదని చెప్పేసి ఎందుకో ఈరోజు ఇలా సర్దాలనిపించింది. ఇక ధీరజ్ అయితే పైకి ఎక్కిండు, మొత్తం నీట్గా సర్దుతా ఉన్నాడు ధీరజ్.
సో కబోర్డ్స్ కూడా పైన న్యూస్ పేపర్స్ అన్నీ చేంజ్ చేసి ఇంకా డస్ట్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇవాళంతా డీప్ క్లీనింగ్, ఎక్కడికక్కడైతే చిందర వందరగా ఇలా ఉంది కిచెను. నాకు పెళ్ళికి ఇచ్చిన కొన్ని సామాన్లు కూడా చూపిస్తాను మీకైతే. అది కనిపిస్తున్న ఇత్తడిది ఆ గిన్నె వచ్చేసి చాలా వెయిట్ ఉంటుంది. మంచి క్లీన్ చేయ గవే మానుకుంటే మంచిది ఫస్ట్, కానీ పడతావు కింద. ఇవన్నీ ఇంకా సో పైనుంచి అయితే అన్నీ కిందికి తీసినాం ఫస్ట్, అన్నీ ఒక్కొక్కటి నీట్గా తూడ్చుకుంటూ. ఇంకా ఇక్కడైతే ఆ బోల స్టాండ్తో పని అవసరం ఎక్కువ లేదు, అంతా కబోర్డ్సే కాబట్టి. ఇంకా ధీరజ్ అయితే ఇక మొత్తం క్లీన్ చేస్తుండు. పైన కబోర్డ్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక కింది సామాన్లు అన్నీ క్లీన్ చేద్దామని చెప్పేసి చాలా కొత్త కొత్త సామాన్లు అన్నీ వెళ్తున్నాయి. ఇది కూడా అందులో నుంచి వెళ్ళింది. సో ఇది హండీ వచ్చేసి అప్పుడు ఏదో ట్రెండ్స్లో షాపింగ్ చేస్తే అది వచ్చింది. ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి, బట్ ఇవన్నీ తీసి మనకు క్లీన్ చేసుకుంటూ కొంచెం ఇబ్బంది, కానీ ఇంకా అవసరం ఉన్నాయే తీసుకోవాలి. సో ఇవన్నీ చూసారా, కడాయిలు ఇవన్నీ కూడా ఇత్తడివి అండ్ దోశ ప్యాన్స్ ఇవన్నీ ఎక్కువ ఇక వాడట్లేదు. ఏదో పుల్కాది. సో ఇవన్నీ కూడా ఇంకా చాలా చాలా సామాన్లు వెళ్తున్నాయి. ఇంకా బయట అయితే కొన్ని పెద్ద పెద్ద గిన్నెలు అన్నీ బయటకు పెట్టినాయి ఇట్లా. ఇంకా అవన్నీ చూపిస్తాను నీట్గా క్లీన్ చేసుకుంటూ. ఇత్తడిది ఈ పెద్ద గిన్నె అన్నమాట. సో ఇది కన్యాదానం చేసేది ఉంటుంది కదా, సో అది. ఇది వచ్చేసి బకెట్, కట్నంకి ఇచ్చిన బకెట్, ఇత్తడి బకెట్. ఇది వచ్చేసి బియ్యం డబ్బా. అన్ని సామాన్లు ఉన్నాయి మొత్తం పెద్ద పెద్ద గిన్నెలు. సో ఇది గంగాళం నీళ్లు కాచుకోవడానికి, ఇది కూడా ఇత్తడిదే. ఇగో ఇది కూడా ఇత్తడివే. ఇవన్నీ గిన్నెలు. సో ఇవన్నీ స్టీల్ గిన్నెలు, ఇవన్నీ పెళ్ళి అప్పుడు పెట్టినాయి. సో ఇవన్నీ అవే అన్నమాట. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పైన ప్యాక్ చేసుకోవాలి. అండ్ ఫ్రెండ్స్ మ్యాక్సిమం అయితే కొంచెం అయితే సర్దేశానే అనుకోండి. సో పైన అయితే ఇగో సెల్ఫ్లు కూడా అన్నీ సర్దేశాను. చాలా రోజుల నుంచి పెండింగ్లో పెట్టుకుంటున్న వర్క్ ఇదైతే ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి అన్నమాట. సో ఇంకా సర్దాలి. మొత్తానికైతే న్యూస్ పేపర్స్ అన్నీ చేంజ్ చేసాము. కొన్ని కొన్ని అక్కడ సరుకులు అన్నీ ఉన్నాయి, ఇంకా సర్దేది ఉంది. ఇదిగో ఇక్కడ మొత్తానికి ఇలా కొంచెం అయితే సర్దుకున్నాను, ఇంకా నీట్గా సర్దుకోవాలి, ఇంకా బ్యాలెన్స్ ఉంది. సో మొత్తానికి ఇలాగా ఇదొకటి క్రాకరీస్ అండ్ సరుకులు అయితే ఇదొకటి అయితే క్లీన్ చేసేది ఉంది. ఇంకా ఫైనల్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాల్సింది, ఇంకా బ్యాలెన్స్ అయితే ఉంది. అప్పటికే ఇంకా 6 అయిపోయింది. ఇంకా అందుకనే ఇంకా మిగిలింది ఏమైనా ఉంటే ఇంకా నెక్స్ట్ డే పెట్టుకుందామని చెప్పేసి ఇవన్నీ ఈ రోజుకైతే క్లీన్ చేసుకొని మొత్తానికి ఇదంతా కూడా క్లీన్ చేయాలి. అన్నీ ఒకే రోజు చేయడం అంటే కుదరదు కదా, సో 1 by 1 చేసుకుంటూ వెళ్ళాలి. సో అది మొత్తానికి క్లీనింగ్ ఇవ్వాల.